ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు. సూరి నాగమ్మ గారు రమణాశ్రమంలో ఉన్నప్పుడు వారి అన్నగారికి రాసినటువంటి లేఖలు. వారి సోదరుని ప్రోత్సాహంతో నాగమ్మగారు పంతొమ్మిది వందల నలభై ఐదులో ఈ లేఖలను రాయడం ఆరంభించారు. పంతొమ్మిది వందల యాభై రమణుల వారు అవతార పరిసమాప్తి వరకు రాయడం జరిగింది. రమణుల వారు ఏ ఏ సంఘటనలకి ఏ ఏ సందర్భాల్లో ఆ సందర్భానికి తగ్గట్టుగా ఏమేం మాట్లాడారో వాటన్నింటినీ కూడా ఈ లేఖలలో పొందుపరచడం జరిగింది. మొదటిది, తండ్రికి బిడ్డ అణకువ. అన్నా, భగవాన్ సన్నిధిలో జరిగే మంచి విషయాలు, ఆయా సందర్భాల్లో భగవాన్ చెప్పే మాటలు ఎప్పటికప్పుడు జాబులుగా రాయమన్నావు. కానీ నాకు సాధ్యమవుతుందా? అయినా చూద్దామని ఈరోజే మొదలు పెడుతున్నాను. భగవదనుగ్రహం ఉంటే ఈ పని నెరవేరుతుంది. మొన్న పూర్ణిమ నాడు ఇక్కడ దీపోత్సవం జయప్రదంగా జరిగింది. నేటి ఉదయం అరుణాచలేశ్వరుడు గిరి ప్రదక్షిణం చేయటానికి పరివార సహితంగా భేరీ మృదంగాలతో బయలుదేరి మన ఆశ్రమం గేటు వద్దకు వచ్చేసరికి సర్వాధికారి నిరంజనానంద స్వాములు వచ్చి టెంకాయలు, కర్పూరం వగైరా కానుకలిచ్చి సత్కరించి నమస్కరిస్తే అక్కడ నిలిపిన ఆ ఈశ్వరునికి అర్చకులు హారతులెత్తారు. అదే సమయానికి భగవాన్ గోశాల పక్కకు పోతూ ఆ వైభవం చూచి పుస్తకాలయం పక్కన ఉన్న కుళాయి వద్ద తిన్నె మీద కూర్చున్నారు. ఈశ్వరునికిచ్చిన హారతి పళ్ళెం ఆశ్రమ భక్తులు వారి సన్నిధికి తెస్తే విభూతి నుదుట ధరిస్తూ అప్పకు పిళ్ళై అడక్కుం, తండ్రికి బిడ్డ అణుకువ అని మెల్లగా అన్నారు భగవాన్. ఆ మాటలనేటప్పుడు భక్తి పారవస్యం వల్ల శ్రీవారి కంఠం రుద్ధమైంది. అప్పటి ఆ ముఖ విలాసం చూస్తే పూర్ణభక్తియే జ్ఞానం అన్న పెద్దల వాక్యం రూఢమవుతున్నది. భగవాన్ శివకుమారులు, స్కందాంశ సంభూతులు అన్న గణపతి ముని వచనము దృఢపడుతున్నది. శరీరధారులు అందరూ ఈశ్వరుని బిడ్డలే గనుక మహాజ్ఞాని అయిన ఈశ్వరునకు అణగి ఉండునని బోధిస్తున్నట్లు స్ఫురిస్తోంది. మహాత్ముల వాణి ఎంత అర్థవంతమైనదో చెప్పలేము. ఏదో నీవు రాయమంటావే గాని ఈ రమణీయ వాణిని ఏమని రాయగలను, ఎంతని వినిపింపగలను? వాక్కులే రుక్కులై చెలగా అని ఈ మధ్య ఒక పాటలో రాశాను. గ్రహింపగల మేధాసంపన్నులుండాలి కానీ ఒక వాక్కననేలా చూపు, నడత, నడక, పడక, ఉచ్ఛ్వాస నిశ్వాసలు సర్వం అర్థవంతమైనవే. నాకవన్నీ గ్రహింపగల సామర్థ్యం ఉన్నదా? భగవాన్ మీద భారం వేసి ఉడతాభక్తి అన్నట్లు ఏదో తోచింది రాస్తాను. ఇక సెలవు.
మీ సోదరి. రెండవది అహం స్ఫురణ. హృషీకేశానంద అనే ఒక బెంగాలీ కాషాయాంబరధారి నిన్ననే ఇక్కడికి వచ్చారు. ఈ ఉదయం దాదాపు ఎనిమిదిన్నర మొదలు పదకొండు గంటల వరకు భగవాన్ వారితో ఒకే విధంగా ఆధ్యాత్మిక ప్రసంగం చేశారు. ఆ వాణి అమృతమయమైన అడ్డులేని గంగా ప్రవాహం. ఆ మహాప్రవాహాన్ని వర్ణిస్తూ కలం నడపటం నా చేతనవుతుందా? ఆ అమృతం భక్తి అనే దోసిలితో తృప్తి తీరా తాగవలసిందే గాని కాగితంలో పోసి కట్టగలనా? శ్రీవారికి చిన్నప్పుడు మధురలో మరణభయం కలిగినప్పుడు గోచరించిన అనుభవాన్ని గురించి చెబుతూ ఉంటే ఆ మూర్తిని చూడటానికి ఈ రెండు కళ్ళు, ఆ మాటలు వినటానికి ఈ రెండు చెవులు చాలలేదు. వినేవారి యోగ్యతననుసరించి చెప్పేవారి ఉత్సాహం హెచ్చు కావటం సహజమే కదా. ఆ స్వామి అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన ఒక్కొక్క మాట విపులంగా రాయవలసిందే కానీ ప్రస్తుతం హాల్లో ఆడవాళ్ల స్థలం కొంచెం దూరంగా ఉండటం వల్ల, అందులోనూ నేను చివర కూర్చొని ఉండటం వల్ల సరిగా వినపడలేదు. ఒకటి మాత్రం బాగా వినబడ్డది. మరణానుభూతిలో సకలేంద్రియ సంచలనం అణగినా అహంస్ఫురణ తనంత తాను తనలో ప్రకాశింపగా అదే నేను, కానీ జడశరీరం నేను కాదనిపించింది. ఈ స్వస్ఫురణ ఎప్పుడూ చెడనిది, దేనికి చెందనిది, తానుగా ప్రకాశించునది. ఈ శరీరం దహించినా ఇది చెడదు. కాబట్టి ఇదే నేను అని విస్పష్టంగా నాడే తెలుసుకొంటిని అని సెలవిచ్చారు. లోగడ ఇలాంటి ప్రసంగాలెన్నో జరిగినవి. ఎన్నెన్ని రత్నాలు మాణిక్యాలు జారవిడిచానా అని ఇప్పుడనిపిస్తున్నది. ఎన్నాళ్ల నుంచో నీవు రాయమంటున్నా లక్ష్యపెట్టని ఈ సోదరి సోమరితనాన్ని మన్నిస్తావు కదూ. ఇక సెలవు. మీ సోదరి.